B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Cinema నిర్మాణం పేరుతో ఆఫీస్ పెట్టాడు. హౌస్ కీపింగ్ కోసం సిబ్బందిని పెట్టాడు. అందులో ఓ అమ్మాయి మీద కన్నేశాడు. అచ్చం సినిమాలో విలన్ తరహాలో స్కెచ్ చేసి అనుకున్నది చేసేశాడు. అందుకు పర్యావసనంగా ఏం జరిగిందంటే, ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ వ్యక్తి పేరు మహమ్మద్ ఆలీ. తమిళ సినిమా ఇండస్ట్రీలో ఓ చోటా నిర్మాత. నిర్మాత అవతారం ఎత్తిన ఇతను చెన్నై అయనంబాక్కంలో తన సినిమా కంపెనీకి సంబంధించి ఓ ఆఫీస్ పెట్టాడు. అందులో కొంతమంది సిబ్బందిని ఏర్పాటు చేశాడు. హౌస్ కీపింగ్ కోసం కొరటూరు ప్రాంతానికి చెందిన ఓ యువతి గత సెప్టెంబర్లో పనిలో చేరింది. కాస్తంత ముక్కు ముఖం చక్కగా ఉండే ఆ యువతి మీద ఆ ఆలీగాడు కన్నేశాడు. మెల్లగా ఆమెతో పరిచయం పెంచుకున్నాడు. ఎందుకో నిన్ను చూస్తుంటే నా కోసం పుట్టావని, మనిద్దరికీ ఏ జన్మలో సంబంధం ఉందో కానీ అది తెలియకుండానే నా దగ్గర పనిచేసేందుకు రప్పించిందంటూ సినిమా డైలాగులతో మైమరిపించాడు. ఆ మాటల్ని ఆ పిచ్చిపిల్ల నమ్మేలా చేశాడు. ఆ తర్వాత అసలు కథ మొదలుపెట్టాడు. ఎప్పుడైతే నిన్ను ప్రేమిస్తున్నా, ఈ ఏడాది పెళ్లి కూడా చేసేసుకుంటా అన్నాడో ఆ యువతి నమ్మేసింది. అతనితో కలిసి కారెక్కింది. అతనితో కలిసి హోటళ్లలో డిన్నర్లు చేసింది. మొత్తానికి పేద పిల్లగా పుట్టిన ఓ పెద్ద ధనవంతుడికి భార్యనయ్యే అదృష్టం దక్కిందంటూ సంబరపడిపోయింది. బాగా నమ్మింది అని డిసైడ్ అయ్యాక డిన్నర్ పేరుతో ఓ హోటల్కు తీసుకువెళ్ళాడు. అక్కడ రూమ్లో ఆమెకు కూల్ డ్రింక్లో మత్తుమందు కల్పించాడు. ఆమె స్పృహలేని స్థితిలోకి చేరుకున్నాక ఆమెను అత్యాచారం చేశాడు. అంతటితో ఆగకుండా జరిగిన ఘోరానంతా సెల్ ఫోన్ ద్వారా వీడియో తీశాడు. ఆ వీడియోను బూచీగా చూపించి ఆమె మీద పలుసార్లు అఘాయిత్యానికి ఒడిగట్టాడు. ఆ యువతి ప్రెగ్నెంట్ అయ్యింది. బలం మాత్రలని చెప్పి అబార్షన్ మాత్రలిచ్చాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే ప్రాణాలతో ఉండవంటూ బెదిరించాడు. పెళ్లి లేదు గిల్లి లేదు, అలానే పడి ఉండంటూ చెప్పి వెళ్ళిపోయాడు. ఇక తనకు విముక్తి లేదు అని తెలుసుకున్న ఆ యువతి పరువు గిరువు అన్న విషయాన్ని పక్కన పెట్టేసింది. అంబత్తూరు పోలీస్ స్టేషన్కి వెళ్లి జరిగిన విషయాన్నంతా చెప్పి భోరుమంది. పోలీసులు వెంటనే కదిలారు. ఆలీని అదుపులోకి తీసుకున్నారు. అతని సెల్ ఫోన్లో అశ్లీల దృశ్యాలను చూసి నిర్ఘాంతపోయారు. నాలుగు సెక్షన్ల కింద కేసు కట్టారు. కటకటాల్లోకి నెట్టారు. అఫ్కోర్స్ ఒక్క చెన్నైలోనే కాదు, ఒక్క ఆలీనే కాదు, దేశవ్యాప్తంగా ఎందరో యువకులు క్షణిక సుఖం కోసం ఇలా అమ్మాయిల జీవితాలను బలి తీసుకుంటూనే ఉన్నారు. మోసపోయిన వారు పరువుకు వెరసి కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇలాంటి దుర్మార్గులు మీడియా ద్వారా తెలుస్తూనే ఉన్నా ప్రేమ అంటూ మాయమాటలు చెబితే చాలు అమ్మాయిలు బుట్టలో పడిపోతూనే ఉన్నారు. అత్యాచారం చేయడమే కాదు, వాటిని వీడియోలుగా తీస్తున్న వారికి ఏడేళ్లు కాదు డెబ్బై ఏళ్ల పాటు కఠిన శిక్ష పడేలా చట్టాలు సవరించాలంటూ మహిళా సంఘాలు చేస్తున్న డిమాండ్ నెరవేరుతుందా?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.